ఈ లోకపు శక్తులు నీ కుటుంబాన్ని బాగుపడనివ్వకుండా, నీ కుటుంబం దీవెనకరంగా ఉండనివ్వకుండా, నీ కుటుంబం నీ మాట విననివ్వకుండా, నీ పిల్లలు నీ మాట విననివ్వకుండా ఏ శక్తులైతే గడిచిన పదకొండు నెలలు నీ కుటుంబాన్ని ఆవరించాయో ఆ శక్తిని తరమకొట్టగలిగింది ఒకే ఒక్క శక్తి, అది దైవిక శక్తి, ప్రభు శక్తి, యేసయ్య శక్తి, పరిశుద్ధాత్ముని శక్తి. అందుకే పైనుంచి శక్తి దిగి వచ్చేంత వరకు మీరు యెరూషలేముని విడిచిపెట్టి వెళ్ళొద్దు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరచు. పైనుంచి ఒక శక్తి నీ పైకి పంపిస్తా. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు ఒక అతీతమైన శక్తి, ఒక అసాధారణమైన శక్తి తెలియకుండానే నిన్ను ఆవరిస్తుంది. ఆ శక్తితో ఈ లోకపు శక్తులు అంతమైపోతాయి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.